యుద్ధాల్లో ఓడేది శ్రామిక ప్రజలే. యుద్ధం వస్తుంది కదా, ఈ యుద్ధంలో ఓడేది శ్రామిక ప్రజలే. ఇప్పుడు ప్రపంచం ఏ ఖండంలో చూసినా విన్నా యుద్ధాలే యుద్ధాలు. దేశాల మధ్య, ఒక దేశంలో వేరే దేశం పక్షాన అలాగా రకరకాల యుద్ధాలు జరుగుతాయన్నమాట. ఈ యుద్ధాల వల్ల నిరంతరం జరిగే సాయుధ సంఘర్షణ వల్ల కలిగే బీభత్సాల గురించి అనేక అంతర్జాతీయ నివేదికలు కూడా వస్తున్నాయి. ఆయా దేశాల తరపున యుద్ధం చేసే సైనికులు, ఆ దేశ శ్రామిక జనాభా పెద్ద సంఖ్యలో చనిపోతున్నారు. బతికి ఉన్న వాళ్ళలో అనేకులు తీవ్ర గాయాల పాలై కళ్ళు, కాళ్ళు, చేతులు పోగొట్టుకుంటున్నారు. స్త్రీలు అత్యాచారాలకు గురవుతున్నారు. పిల్లలు ఏ దిక్కు లేని అనాథలు అవుతున్నారు. లక్షలాది మంది శరణార్థులుగా తరలిపోతున్నారు. పొలాలు, నదులు, చెరువులు, నివాసాలు అన్నీ ధ్వంసం అవుతున్నాయి. గాలి కాలుష్యం వల్ల, నీటి కాలుష్యం వల్ల జనాలు భరించలేని నయం కాని జబ్బులు పాలవుతున్నారు. ఇవన్నీ యుద్ధం వల్ల జరుగుతున్న పరిణామాలు అన్నమాట. ఐక్యరాజ్యసమితి నివేదికల్లోనూ, ప్రపంచ శాంతి గురించి పరిశోధనా సంస్థల నివేదికల్లోనూ యుద్ధ బీభత్సాల గురించి వివరాలు ఎన్నో మనం చూడవచ్చు. ఉదాహరణకు గాజా యుద్ధంలో 18 నెలల్లో 50,000 మంది పాలస్తీనా ప్రజలు చనిపోయారు. 1,13,000 మంది ప్రజలు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో దాదాపు 4,000 నుంచి 5,000 మంది పిల్లలు. ఆ గాయాలు విషమంగా మారడం వల్ల రెండు కాళ్ళు తీసేశారు చాలామందికి. ఆకలి మరణాలు సరే సరే, మన అటువంటి లెక్కలో ఆకలి మరణాల నుంచి ఇజ్రాయెల్ దాడిలో 85,000 టన్నుల పేలుడు పదార్థాల వల్ల గాలి కాలుష్యం విపరీతంగా ఉందని కూడా లెక్కలు చెప్తున్నాయి. అలాగే రష్యా ఉక్రెయిన్ వల్ల జరుగుతున్న యుద్ధంలోనూ సైనికులు, ప్రజలు పెద్ద ఎత్తున చనిపోయారు. రష్యాలో ఉన్న బీబీసీ వార్తా సంస్థ యూనిట్ అక్కడ స్థానిక మీడియా సంస్థలు వాలంటీర్ల సహకారంతో జరిపిన సర్వే ప్రకారం 1,06,745 మంది రష్యా సైనికులు ఉక్రెయిన్తో జరిగిన యుద్ధంలో చనిపోయారని అంచనా. గత 3 సంవత్సరాల్లో ఆఫ్రికా దేశంలో జరిగిన సాయుధ ఘర్షణలో 3,38,000 మంది చనిపోయారు. యుద్ధ మరణాలు ఎన్ని లక్షలైనా కోట్లైనా ఉత్త అంకెలుగానే చూస్తున్నాం మనం. దుఃఖభారంతో మనం కుంగిపోవడం ఉంటుంది, ఓన్లీ లెక్కలుగా చూస్తున్నాం మనం. అంటే జర్మన్ నవల్లోనే అప్పుడు నల్లస్తో పోనే 1956 నాటి జర్మన్ నవల్లో ఈ రచయిత ఇలాగన్నాడు అనమాట. ఒక మనిషి చనిపోతే అది ఒక మరణం మాత్రమే, అదే 20 లక్షల మంది చనిపోతే అదే ఒక అంకె మాత్రమే. అదే రకం అభిప్రాయాన్ని అంతలో చాలా సంవత్సరాల ముందే రెండవ ప్రపంచ సమయంలోనే చలం గారు కూడా చెప్పారు. మ్యూనిక్స్లో కూడా ఇలాగ రాశారు చలం గారు. యుద్ధం ముందు హత్యలు, యుద్ధమంతా హత్యలు, యుద్ధం తర్వాత హత్యలు. 10,000 మందిని హత్య చేశారంటే అది వినేవారికి ఉత్త అంకెలు.
చీమల మల్లె పుట్టుకొచ్చే ఈ ప్రజల్లో 10,000 మంది ఒక సంఖ్య కాదు, మళ్ళీ నిట్టుకుంటారు అవలీలగా. కానీ ఒక జీవితము ఒక మనిషిది. ఆలోచించి, మాట్లాడి, ప్రేమించి, కలలు కనే ఒక జీవితం అన్నమాట. ఇక ఎన్నడూ తిరిగి రాని జీవితం, అనేకమైన సజీవమైన లతలతో ఇతరులను పెనవేసుకునే జీవితం ఎంత విలువ, ఇప్పుడు ఏం విలువ లేకుండా పోయింది. ఇంతకీ ఈ యుద్ధాలు ఎందుకు జరుగుతున్నాయని చూస్తే, పెట్టుబడిదారి ప్రపంచంలో యుద్ధాలన్నీ స్వదేశంలోనైనా విదేశాల్లోనైనా ప్రకృతి వనరుల్ని, శ్రామికుల్ని అనేక పరిశోధనలు అంటే పెట్టుబడిదారి ప్రపంచ యుద్ధాలన్నీ స్వదేశంలోనైనా విదేశాల్లో అయినా ప్రకృతి వనరుల్ని, శ్రామికుల శ్రమను దోచే లక్ష్యంతో జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ విషయాన్ని అనేక పరిశోధనలు కూడా రుజువు చేశాయి. ముగ్గురు ఆఫ్రికా ఖండ పరిశోధకులు 54 ఆఫ్రికా దేశాల్లో జరుగుతున్న యుద్ధాల గురించి విస్తారంగా సమాచారం సేకరించి ఆఫ్రికాలో జరుగుతున్న ఘర్షణలపై ప్రకృతి వల్ల ప్రభావం ఉందా అన్న వ్యాసంలో ఇదే సంగతి నిరూపించారు కూడా. అంటే యుద్ధం అన్నది పెట్టుబడిదారు ప్రపంచ యుద్ధాలన్నీ స్వదేశంలో విదేశాలైనా ప్రకృతి వనరులు శ్రామిక శ్రమను దోచే లక్ష్యంగానే సాగుతున్నాయని ఈ 54 ఆఫ్రికా దేశాలకు చెందిన ముగ్గురు రచయితలు విస్తారంగా సమాచారం సేకరించి రాసుకుని వచ్చారన్నమాట. ఈ యుద్ధాలు ప్రత్యక్షంగా పరోక్షంగాను France, America, Britain, Russia, China వంటి పెద్ద దేశాల ప్రోత్సాహం ఉందని, యుద్ధాలు జరిగితే ఆ దేశాల ఆయుధ పరిశ్రమ యజమానులకు పండగే పండగని రాసుకుని వచ్చారు. సరే, ఇంతకీ యుద్ధాల సమస్యకు పరిష్కారం ఏమిటి? యుద్ధ వ్యతిరేక మేధావిగా పేరొందిన బ్రిటిష్ తత్వవేత్త బెర్ట్రాండ్ రసెల్ ప్రకారం అంటే యుద్ధాల సమస్యకు పరిష్కారం ఏంటంటే, ఈ బెర్ట్రాండ్ రసెల్ ఉన్నారు కదా బ్రిటిష్ తత్వవేత్త, ఈయన ప్రకారం ఏంటంటే మనుషులన్నా యుద్ధం రద్దు చేస్తారు, మనుషులన్నా యుద్ధం రద్దు చేస్తారు, లేదా యుద్ధాలన్నా మనుషులు రద్దు చేస్తారు. అయితే ఏ రకం మనుషులు యుద్ధాన్ని రద్దు చేస్తారు? లాభాలే లక్ష్యంగా ఉన్న పెట్టుబడిదారు మనుషులైతే యుద్ధాన్ని రద్దు చేయరు కదా అని రాసుకుని వచ్చారు. శ్రామిక వర్గ మానవులు శ్రమ దోపిడీ అనే దుర్మార్గాన్ని తీసి పారేసినప్పుడే యుద్ధాన్ని రద్దు చేయగలరు. అది జరిగేలోగా తాత్కాలిక ఉపశమనం ఏమిటంటే శ్రామిక జనాలు తమ దేశ ప్రభుత్వాలు దేశ రక్షణతో చేసే ఆయుధ వ్యాపారాన్ని మాని ఆ వేల లక్షల కోట్ల రూపాయలని విద్య మీద, వైద్యం మీద, ఉద్యోగాల మీద ఖర్చు పెట్టేలా ఒత్తిడి తేవాలి. అది జరగకుండా యుద్ధాలే కొనసాగితే ఆ యుద్ధంలో ఏ ప్రభుత్వాలు గెలిచినా ఓడిపోయేది మాత్రం అన్ని దేశాల శ్రామిక జనాలే అని చెప్తున్నారు మేధావులు. ఈ విధంగా యుద్ధాల వల్ల శ్రామికులు ఇబ్బంది పడుతున్నారు, అందరూ ఇబ్బంది పడుతున్నారు అని రచయిత ఉద్దేశం. ఈ యుద్ధాల వల్ల నష్టపోయేది కూడా శ్రామికులే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.